హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోయింది కదా, చాలా రోజులు అయిపోయింది. అయితే నాకైతే జ్వరం వచ్చిందండి, టైఫాయిడ్ జ్వరం వచ్చిందనమాట. నేను బాగా నీరసం అయ్యాను, అందుకే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. అలాగే వర్క్ కూడా కంటిన్యూగా చేయలేదన్నమాట. ఒకరోజు చేస్తే ఇంకొక రోజు రెస్ట్ తీసుకోవడం ఇట్లా జరుగుతూ ఉంది. ఇప్పుడైతే పర్లేదు, కొంచెం తగ్గింది, పర్లేదు. ఇంకొంచెం నీరసంగా ఉందన్నమాట. ఇంకా పని చేసుకుంటా ఉంటే మెడిసిన్ తీసుకుంటా ఏమైనా తాగే తాగుతూ ఉంటే పర్లేదు, క్యూర్ అవుతాను అనుకుంటున్నాను. ఓకేనా? బాగుండాలి, నాకు హెల్త్ బాగుండాలి అని చెప్పి ఆ కనకదుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. వీలైతే మీరు కూడా కోరుకోండి. కష్టపడుకుంటేనే కదా ఇల్లు గడిచేది. మొన్న అయితే బాగా భయం వేసిందండి, నిన్న కాక మొన్న అనమాట. బాగా నీరసం అయ్యానమాట. ఇంకా చాలా ఉన్నాయిలే చెప్పుకుంటా పోతే. ఓకేనా? అయితే నేను రెస్ట్ తీసుకుంటానే ఒక పూట. ఇంకా కస్టమర్స్ ఆగరు కదా, దసరా వెళ్ళంగానే ముహూర్తాలు ఉన్నాయి. ఇంకా ఆ ముహూర్తాలకైతే బ్లౌజులు అయితే రెడీ చేయాలి కదా. నేనైతే ఒక బ్లౌజ్ అయితే ఇప్పుడు రెడీ చేశాను. సింపుల్ సింపుల్ కూడా కొన్ని కొన్ని చేస్తా, అలాగే ఇచ్చేస్తా ఉన్నాను. ఓకేనా? ఇదిగో ఇది ఇదైతే ఇప్పుడు డిజైన్ చేశానండి. ఇది శారీ అన్నమాట. ఇది ఇది sari sari dark colour, border ఏమో లైట్ కలర్ వచ్చింది. అలాగే ఇది కూడా బ్లౌజ్ కూడా బ్లౌజ్ క్లాత్ లైట్ కలర్ అనమాట, బార్డర్ కలర్ ఇంకా కస్టమరే తీసుకు తెచ్చుకున్నారు నేను చెప్పకముందే. ఇంకా నేనైతే దీనికైతే ఇది డిజైన్ చేశాను. ఇదైతే చాలామంది నెట్ పైన డిజైన్ చేయడం అయితే చూశానండి. ఇంకా ఈ కస్టమర్స్కి అయితే అంటే మా ఏరియాలో వాళ్ళకైతే నెట్టు తక్కువే అనమాట, అంత ఎక్కువేం అడగరు. అయితే ఇదిగో ఇది నెట్ పైన డిజైన్ చేయించుకోవచ్చు, నెట్ లేకుండా కూడా వేసుకోవచ్చు అంటే ఈ డిజైన్ బాగా నచ్చింది. కానీ కానీ నెట్ అయితే వద్దన్నారు. ఇలాగే వర్క్ వేసేసి ఇంకా ఇలాగే స్టిచ్ చేసేయమన్నారనమాట. నేనే స్టిచ్ చేశాను. కట్ వర్క్ లట్కన్స్ కూడా వేసాను, వేసి ఇలా డిజైన్ చేశాను. ఓకేనా? అలాగే నేను ఇంకొన్ని బ్లౌజులు అయితే డిజైన్ చేశానండి. కిడ్స్కి ఒక డ్రెస్సు, అలాగే ఇంకొక లంగా జాకెట్ డిజైన్ చేశాను, చూపిస్తాను చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.
ఇవండి అనుకోకుండా కస్టమర్స్ అయితే వస్తున్నానని ఫోన్ చేశారనమాట. ఇవి ఈ బట్టలు అయితే ఇచ్చేయాలన్నమాట. ఇప్పుడు సర్ది పెట్టాను, ఇంకా మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పి తీస్తున్నాను. ఇది బ్లౌజ్ అనమాట, కిడ్స్కి ఒక పది సంవత్సరాల పాప. సింపుల్గా నెక్కి మిర్రర్ వర్క్ వేసి మిడిల్కి ఒక పని చేశాను. అలాగే ఇక్కడైతే కొంచెం ఎక్కువగా పెట్టమన్నారనమాట, ఇలా క్లాత్ హ్యాంగిల్స్ లాగా ఎక్కువగా పెట్టమన్నారు. ఇంకా బరువుకైతే ఇలా జారిపోతుంది అనమాట. బ్యాక్ ఏమో పాట్ నెక్ పెట్టాను, బుట్ట హ్యాండ్ పెట్టి ఇలా స్టిచ్ చేశాను. కస్టమర్కి నేనే సజెస్ట్ చేశాను అనమాట, పిల్లలకి బుట్ట హ్యాండ్ అయితే బాగుంటుంది, అలాగే లంగా నార్మల్గా కుట్టిస్తున్నారు కాబట్టి బుట్ట హ్యాండ్ బాగా సెట్ అవుద్దని చెప్పాను. ఇంకా నాకు నచ్చినట్టుగా అయితే కుట్టమన్నారనమాట. ఇది లంగా అనమాట. లంగాకి బాడీ అలాగే బ్లౌజ్కి లైనింగ్ పాపులైన్ క్లాత్ తీసుకున్నాను. ఇదిగో ఇలా ఇలా డిజైన్ చేశాను లంగా. ఇంకొకటి డ్రెస్ కూడా ఉంది, చూసేయండి. ఒక శారీ తీసుకొచ్చారనమాట. ఇది శారీ, ఈ లంగా జాకెట్, అలాగే ఇలా డ్రెస్సు అయినాయి. దీనికి కూడా డ్రెస్సుకి కూడా బాడీ పార్ట్ పాపులైన్ క్లాత్ తీసుకున్నాను. ఇంకా మిగతా మొత్తం పాలిస్టర్ తీసుకున్నాను అనమాట. బ్యాక్ మాత్రం ఇలా పాట్ నెక్ పెట్టాను. హ్యాండ్ ఇంకా నార్మల్ హ్యాండ్సే, అంబ్రెల్లా కటింగ్ వేసి ఇలా స్టిచ్ చేశాను. ఓకేనా, బాగుందా డ్రెస్సు? ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఇంకా ఈ బట్టలు అయితే తీసుకెళ్ళడానికి కస్టమర్ ఇప్పుడు వస్తున్నానని చెప్పి ఫోన్ చేశారనమాట. ఇంకా మీకు కూడా చూపిద్దాం కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. వీడియోస్ అయితే చేయడం అయితే ఈ మధ్యన అయితే అవ్వలేదన్నమాట. ఇంకా నేను బ్లౌజులు కుట్టడం కూడా తక్కువేనండి. చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదు, ఒక పూట రెస్ట్ తీసుకుంటా వర్క్ అయితే వేసుకుంటా ఉన్నాను. ఓకేనా, ఓకే అండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.